ఓం శ్రీ సత్యసాయి శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక నమస్కారములు అందచేసుకుంటూ ఈనాటి మన పుస్తక పఠనం షిరిడీ నుండి పుట్టపర్తి డాక్టర్ కాగడే గారు రచించిందండి. మనం ముందు భాగంలో ఆయన తండ్రి మరణించిన తర్వాత కాగడే గారి తండ్రి వారు ఎలా పెరిగిండేది, ఎలా బ్రాహ్మణ కుటుంబంతో తను ఉండి నేర్చుకొని ఉండేది, అవన్నీ కూడా మనకు చెప్తున్నాడు ఆయన. ఇంకొక బ్రాహ్మణ కుటుంబం కూడా ఆయనకు పరిచయం అయ్యి వారి వల్ల తను అన్నీ నేర్చుకున్నాను, బ్రాహ్మణ కుటుంబంలో ఏమేమి చేస్తారు, ధ్యాన శ్లోకాలు, సంస్కృతము, పూజా సమయంలో ఎలా ఏంటివి పఠించాలి, అవన్నీ కూడా నేర్చుకున్నానని ఆయన చెప్తున్నాడు కదా. ఆ తర్వాత ఏం జరిగిందో విందామండి. ఆనాడు హోలీ పండుగ. రంగులు చల్లుకుంటూ మా వానర సైన్యం వీధిన పడింది. ఆ సమయంలో ఆ ప్రాంతంలో నిలిచియున్న ఒక సరికొత్త మోటారు వాహనం మా కంటపడడం, మా కోతిమూక ఆ వాహనాన్ని రంగులతో అలంకరించడం అంతా ఒక్క త్రుటిలో జరిగిపోయాయి. అది చూసిన డ్రైవరు ఉగ్రుడై మమ్మల్ని తరుముతూ వెంటాడాడు. మేము కాలికి బుద్ధి చెప్పి తప్పించుకు పారిపోయాము. కానీ కుర్రవాడైన బగారం మాత్రం చిక్కిపోయాడు. తనకు సులభంగా చిక్కిన ఆ కుర్రవాణ్ణి ఆ డ్రైవరు నిర్దాక్షిణ్యంగా శిక్షింప ప్రారంభించాడు. అది చూసిన నాకు పట్టరాని కోపం ముంచుకు వచ్చింది. అది హోలీ పర్వదినం. ఇటువంటి కుర్రతనపు కోతి చేష్టలు ముఖ్యంగా ఆనాడు క్షమార్హాలు. ఆ నియమాన్ని అతిక్రమించి మా స్నేహితుని దండించిన ఆ డ్రైవరుకు బుద్ధి చెప్పాలని అనిపించింది. మా బృందాన్ని రెండు భాగాలుగా విభజించాను. ఒక భాగాన్ని ఆ వాహనం ముందు ధర్నాగా పడుకోబెట్టి, రెండవ భాగం చేత ఆ వాహనానికి లోపల పైన అన్న విచక్షణ లేకుండా పూర్తి రంగుపూత పూయించాను. అట్టి పరిస్థితులలో చేసేది లేక హతాశుడైన ఆ డ్రైవరు కాళ్లబేరానికి వచ్చి మాకు, ముఖ్యంగా బగారాంకు క్షమాపణలు చెప్పుకోక తప్పింది కాదు. ఈ వార్త తన చెవిన పడినప్పుడు అక్క తులుపులే చాలా సంతోషించి ఆనాటి నుంచి నన్ను తన సోదర బృందంలో ఒకరినిగా అభిమానించి ఆదరించటం మొదలుపెట్టింది. ఆ తర్వాత కొన్నాళ్లకు ఆ కుటుంబం ఈ గ్రామాన్ని వదిలి వెళ్ళే తరుణంలో ఆమె తన జ్ఞాపకార్థం ప్రేమతో నాకు ఒక భగవద్గీత ప్రతిని బహూకరించింది. బహూకరిస్తూ నాకు ఒక ఆదేశాన్ని కూడా జారీ చేసింది. నేను ప్రతిదినం ఆ గీతాకావ్యం నుంచి అధమం ఐదు శ్లోకాలైనా పారాయణ చేయాలి అని. నేను ఆ సోదరి ఆదేశాన్ని చాలా సంవత్సరాల వరకు శ్రద్ధతో పాటిస్తూ వచ్చాను.
చివరకు చాలా సంవత్సరాల తర్వాత నేను సైన్యంలో ఒక వైద్యాధికారిగా పనిచేసిన రోజుల్లో సైనిక దుస్తులతో నేను కథన రంగంలోకి వెళుతూ ఉన్నప్పుడు నా సైనిక గుర్తింపు పత్రము ఒక జోబులోను, తాయి తలుపులే ప్రేమతో ఇచ్చిన గీతా కావ్యం రెండవ జోబులోనూ ఉంచుకొని మరీ కదిలేవాణ్ణి. ఆ విధంగా నా బాల్య జీవితం మా గురుతల్లులు తాతా షేటే గారి ఒద్దికలోనూ, సోదరి తలుపులే ఆదరాభిమానాలతోనూ నైతికంగా ఆధ్యాత్మికంగా ప్రభావితమైన నా తదుపరి జీవిత వికాసానికి గమనానికి పునాది వేసింది. ఆ రోజులలో నా లేత మనస్సుపై నాకు తెలియకుండానే చెరగని ముద్ర వేసిన ఒక సంఘటన నాకు బాగా జ్ఞాపకం. అప్పుడు నన్ను చాలా కలతపెట్టి బాధించిన తర్వాతి రోజులలో నాకు శ్రీ షిరిడీ సాయిబాబా వారి ఎందు అచంచల భక్తి విశ్వాసాలు కలగడానికి ఒక రీతిగా చాలా దోహదకారి అయ్యింది. తాయి తలుపులే కుటుంబంతో నా మైత్రి ప్రవర్తమానంగా ఉన్న రోజులలో వారి కుటుంబం అందరూ ఒక మహనీయుని దర్శించటానికి వెళుతూ ఉండేవారు. నాడు ఆ గురుపాదులు తలుపులు కుటుంబ తలుపులే కుటుంబ సభ్యులకు దీక్షా ప్రదాన కార్యక్రమం తలపెట్టారు. వారితో పాటుగా నాకు కూడా వారి వద్ద దీక్ష తీసుకోవాలని కోరిక కలిగింది. కానీ ఆ కోరికను వారు నిరాకరించారు. కారణం నా లేత వయస్సు అన్నారు. కాబోలని సరిపుచ్చుకున్నాను. కానీ ఆ మరునాడు వయసులో నాకన్నా చిన్నవాడైన బగ్గారాంకు వారే పిలిచి దీక్షా ప్రదానం చేసినప్పుడు నేను చకితుడినయ్యాను. నాకు దీక్షను నిరాకరించడానికి అసలు కారణం నా కులం అని ద్యోతకమైంది. నేను అబ్రాహ్మడును. కులానికి ఎంత ప్రాధాన్యమా? అందులోనూ ఆధ్యాత్మిక విషయాలలో కూడా, భగవద్ విషయాలలో, ఆధ్యాత్మిక విషయాలలో కూడా ఈ కులాధార విచక్షణ, భగవంతుని దృష్టిలో కూడా కులభేదాల నా మనస్సు వికలమైంది, క్షోభించింది. కాలగతిలో ఆ బాధ ఉపశమించి అదృశ్యమైన కొన్ని సంవత్సరాల అనంతరం షిరిడీ బాబా వారి సమాధి సన్నిధిలో అకస్మాత్తుగా స్ఫుటంగా స్మరణకు వచ్చింది ఆ వైనం. ముందు ముందు వివరిస్తాను. సంవత్సరాలు గడిచాయి. పెద్దవాడినయి వైద్య విద్యలో ఉత్తీర్ణుడై సైన్యంలో చేరి మూడు సంవత్సరాలు సైనిక వైద్యాధికారిగా సేవ చేసి మన్ననలు పొంది పదవీ విరమణ చేసిన అనంతరం అది పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం నవంబరు మాసం. మహారాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగిగా పూనా సమీపంలో ఒక తాలూకా పట్టణంలో నా బాధ్యతలను నిర్వహిస్తూ ఉన్న రోజులవి. ఆ రోజులలో బాబాలను గురించి, అందులోనూ ముఖ్యంగా షిరిడీ ప్రాంతంలో నివసిస్తూ ఉన్న ఒక ప్రత్యేక బాబాను గురించి ప్రముఖ మరాఠీ దినపత్రికలలో కొన్ని వ్యాసాలు వస్తూ ఉండేవి. వాటిలో ఆ బాబాల యొక్క, ముఖ్యంగా ఆ బాబా యొక్క కార్యకలాపాలను గురించి, దుష్ప్రవర్తనను గురించి వివరాలు వచ్చేవి. ఈ వ్యాసాలను పాఠకలోకం ఎంతో ఆసక్తిగా చదివేది. నేను చదివేవాడిని. కానీ ఆ వార్తలలోని నిజానిజాలను ప్రత్యక్షంగా గమనించి తెలుసుకోవాలనే కోరిక నాలో చాలా గాఢంగా ఉండేది.
అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉండేవాడిని. అట్టి తరుణంలో ఒక అపురూప అవకాశం నాకు లభించింది. నా జ్యేష్ఠ సోదరుడు శ్రీ షిరిడీ సాయి భక్తుడు. బాబా దర్శనార్థం తాను షిరిడీ వెళ్తున్నానని, రావాలని ఉంటే నేను కూడా తనతో రావచ్చునని సూచించాడు. అపరిమిత ఆనందంతో వెంటనే అంగీకారం తెలియజేశాను. నిజానికి నాకు షిరిడీ బాబా ఎవరో తెలియదు. కానీ బాబా షిరిడీ అన్న రెండు పదాలు వినడంతో పత్రికలలో నేను చదివిన బాబా గుర్తుకు వచ్చారు. ఆ బాబాను దర్శించడానికి నా సోదరుడు షిరిడీ వెడుతున్నాడనే భ్రమతో, నా చిరకాల వాంఛ నెరవేరుతుందనే ఆశతో రెండవ ఆలోచన రాలేదు. నేను దర్శనానికి వచ్చినది నేను ఊహించిన చూడగోరిన సజీవుడైన బాబాను కాదని, ఏనాడో సిద్ధి పొందిన షిరిడీ బాబా యొక్క చిత్రపటాన్ని, ఆ మహనీయుని సమాధిని మాత్రమేనని నాకు తెలిసినప్పుడు నిజంగా నిరాశను పొందాను. కానీ అప్పుడు చేయగలిగినదేముంది? యాంత్రికంగా నా సోదరునితో ఆ మందిరం ప్రవేశించాను. చూశాను, ఆశ్చర్యచకితుడనయ్యాను. ఆ దివ్య సమాధికి ప్రదక్షిణ చేస్తున్న భక్త సమూహాన్ని కళ్ళు అప్పగించి చూశాను. జాతి, మత, వర్గ, వంశ, వయోవిచక్షణ లేకుండా అత్యంత భక్తిభావంతో, తన్మయత్వంతో ఆ మహనీయుని సమాధి చుట్టూ పరిక్రమిస్తూ ఉన్న జనవాహినిని చూసి ముగ్ధున్నయ్యాను. అప్రయత్నంగా, అనాలోచితంగా నా మనస్సు కొన్ని సంవత్సరాల వెనుకకు వెళ్ళింది. ఆనాడు నా జన్మ కారణంగా కులప్రాతిపదికపై నాకు దీక్షనివ్వ నిరాకరించిన దృశ్యం కళ్ళకు కట్టినట్లు నా మనోవిధికి ప్రత్యక్షమైంది. ఆనాటి వెద నా మనస్సులో నిజంగా మాయలేదని అప్పుడుగాని నాకు తెలియలేదు. ఎంతటి వైరుధ్యం! ఈ పురాణ మనోదృశ్యం మధ్య, ప్రస్తుత ప్రత్యక్ష దృశ్యం మధ్య, సమాధి ఎదుట దివ్యపురుషుని ఆత్మ సాన్నిధ్యములో జాతి, మత, కుల విచక్షణలకు తావే లేదే. ఇదే కదా నిజమైన మతసారం, సర్వమానవ సమానత్వం యొక్క నిజస్వరూపం అనిపించింది. ఇట్టి అనుపమ అనుభూతి కొరకే కాబోలు ఇన్ని సంవత్సరాలుగా నా ఆత్మ సంక్షోభిస్తున్నది అని అనిపించింది. అట్టి పవిత్ర తరుణంలోనే నా సోదరుడు సాయిబాబా జీవిత చరిత్ర అనదగిన గ్రంథం శ్రీ సాయి సచ్చరిత్రను నాకు అందించి, అవకాశం ఉన్నప్పుడు దీన్ని చదువు, భక్తిభావంతో కాకుండా ఒక మహాపురుషుని జీవిత చరిత్రగా అన్నాడు. ఈ ఉద్గ్రంథాన్ని ఆద్యంతం చదివాను. అమృతాస్వాదన సంతృప్తిని చెందాను. సాయి భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన పవిత్రాత్మ ఆ మహనీయుని భక్తుల హృదయాలలో ఎంత సత్యంగా నిత్యంగా నిలిచి ఉంటుందో, ఎందుకు అలా ఉంటుందో గ్రహించగలిగాను. నా హృదయంలో కూడా ఆ పవిత్రాత్మకు స్థానం సురక్షితం చేసుకున్నాను, సుస్థిరం చేసుకున్నాను. నేను ఆయన భక్తకోటిలో ఒకడినయ్యాను మనస్ఫూర్తిగా.
షిరిడీ నుంచి నేను తిరిగి వచ్చిన తర్వాత నాకు నా సోదరుడి ఇచ్చిన గ్రంథం సాయి సచ్చరిత్ర చదవడం ప్రారంభించాను. నిజానికి ఆ గ్రంథం మీది అభిమానంతో కాదు, బాబా యందలి భక్తి తత్పరతతో అసలే కాదు, మా అన్నగారి ఎందుండే గౌరవం మూలన్న మాత్రమే. ఇది గ్రహించిన నా సోదరుడు, తమ్ముడు, నీకు ఈ గ్రంథం మీద భక్తిభావం లేదని నాకు తెలుసు, కానీ ఇది ఒక చక్కని జీవిత చరిత్ర, ఒక మహనీయుని జీవిత చరిత్ర, ఒక నవలలా నడుస్తుంది. కాలనియమం కానీ విచక్షణ కానీ అక్కర్లేకుండా నీకు అవకాశం చిక్కినప్పుడు, చదవాలని ఉన్నప్పుడు స్వేచ్ఛగా చదువు. చదివితే నీకే దాని యందు ఉత్సాహం పుడుతుంది. అంత చక్కని పుస్తకం ఇది. ఈ పుస్తకం చదివిన అనేకుల అనుభవాల్ని పురస్కరించుకొని అందులోని మొదటిసారిగా షిరిడీని దర్శించి వచ్చిన తర్వాత ఈ గ్రంథాన్ని చదివిన వారి అనుభవాన్ని పురస్కరించుకొని ఒక్క సంగతి మాత్రం నిస్సంకంగా చెప్పగలను. ఈ పుస్తక పఠనం పూర్తి చేసిన వెంటనే అనతి కాలంలోనే ఒక చిత్రానుభూతి కలిగి వారికి బాబాపై విశ్వాసం ఏర్పడటం మాత్రం తథ్యం అని చెప్పాడు. అట్టి విచిత్రానుభూతి నా విషయంలో కూడా కలిగింది. ఆ సంఘటనను వివరిస్తాను. ఒకనాటి ప్రాతఃసమయం అది. ఇంతకుముందు చెప్పినట్టుగా మా అన్నగారి ఎందుండే గౌరవం మూలంగానే నేను ఈ సాయి సచ్చరిత్రను ఆమూలాగ్రం చదివాను. చదవడానికి చక్కగానే ఉంది గ్రంథం. ఇంతలో ఎవరో నన్ను చూడటానికి వచ్చి తలుపు తట్టారు. తలుపు తెరిచి ఆ ఆగంతుకుని చూశాను. ఎప్పుడో చూసిన ముఖం. కొన్ని సంవత్సరాల క్రితం ఇంకా నేను వైద్య విద్యార్థిగా ఉన్న రోజుల్లోనే నా వద్ద మందు పుచ్చుకొని బాగుపడిన ఒకానొక రోగి. ఆ రోజులలో ప్లేగు వ్యాపించి ఉండడం చేత అవసరార్థం ఆపద్ధర్మంగా వైద్య కళాశాలలో చివరి సంవత్సరం చదువుతూ ఉన్న విద్యార్థులను కొందరిని ఎంపిక చేసి కొన్ని గ్రామాలలో, ముఖ్యంగా కుగ్రామాలలో రోగులకు వైద్య సహాయం అందింపచేసేవారు ప్రభుత్వం. ఆ సందర్భంలో ఆ ఆగంతుకుని గ్రామంలోనూ ఆ పరిసర ప్రాంతాలలోనూ ఆరు మాసాల పాటు నేను పనిచేయడం తటస్థించింది. ఆ గ్రామం పేరు విసాపూర్. నేను ప్రస్తుతం ఉద్యోగిగా ఉన్న పట్టణానికి సుమారు రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అంత దూరం నుండి పాపం నన్ను వెతుక్కుంటూ వచ్చాడు ఆ వ్యక్తి. నా హస్తవాసి ఎందతనికి నమ్మకం అటువంటిది. ఇటువంటి సంఘటనలు నాకు కొత్త కాదు. ఆ గ్రామ పరిసర ప్రాంతాల వారు నా వైద్య సేవ యందు అంతటి అభిమానాన్ని, విశ్వాసాన్ని పెంచుకొని దూరాభారం అని కూడా ఆలోచించకుండా వారికి వైద్య సహాయం కావాల్సినప్పుడు నేను ఎక్కడుంటే అక్కడికి నా సలహా సంప్రదింపుల కోసం, వైద్య సహాయం కోసం వస్తూ ఉండేవారు. ఆ రోజులలో నేను ఒక అంటువ్యాధి నిరోధనోద్యోగిగా పూనా జిల్లా ఖేడ్ తాలూకాలో పనిచేస్తూ ఉండేవాడిని. ఇంత దూరం నన్ను వెతుక్కుంటూ వచ్చిన ఆ వ్యక్తి కోరికను కాదనలేకపోయాను. పాపం, అతని తల్లి చాలా అనారోగ్యంతో బాధపడుతోందని, మూడు నాలుగు నెలలుగా వైద్యం చేయిస్తున్నా ఏమీ గుణం కనబడలేదని, నేను ఆమెను పరీక్ష చేసి మందు ఇచ్చినట్టయితే తప్పక నయం కాగలదన్న విశ్వాసంతో నా వద్దకు వచ్చానని చెప్పాడు. ఆనాడు శనివారం కావడం వల్ల, ఆనాడు మరునాడు కూడా నాకు సెలవు దినాలు కావడం వల్ల అతని కోరికను మన్నించి అతనితో వారి గ్రామానికి వెళ్ళడానికి అంగీకరించాను. అపరిమిత ఆనందంతో అతడు నన్ను రైలు స్టేషన్కు నేరుగా మధ్యాహ్నం పన్నెండున్నర బండికి రావలసిందని, మా ఉభయులకు టికెట్లు తానే తీసుకొని బండి వద్ద కలుస్తానని చెప్పి నా దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. నియమిత సమయానికి సరిగ్గా నేను రైలు స్టేషన్ చేరుకున్నాను. అప్పటికే రైలు ప్లాట్ఫారం మీద బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. ప్రతి పెట్టెలోనూ ప్రయాణికులు క్రిక్కిరిసి ఉన్నారు. నా స్నేహితుడి జాడ ఎక్కడా కనబడలేదు. ఆతురతతో రెండు మూడు నిమిషాలు అతని కోసం ఎదురు చూస్తూ నిలబడ్డాను. రైలు కదిలే సమయం ఆసన్నమైంది. బండి కదిలింది. ఇంకా చేసేది లేక ఆ పెద్ద మనిషిని మా ఇద్దరుకు టికెట్లు తీసుకువచ్చే ఉంటాడనే ధైర్యంతో ఎదురుగా ఉన్న ఒక ఇంటర్ తరగతి పెట్టెలో అతి కష్టం మీద ఎక్కగలిగాను. ఒక చేతిలో నా ప్రయాణపు పెట్టె, మందుల పెట్టె, రెండవ చేతిలో దారిలో కాలక్షేపానికి చదవచ్చనని నాతో తెచ్చిన సాయి సచ్చరిత్ర గ్రంథము. వాటిని భద్రంగా పట్టుకొని అతి కష్టం మీద కాలు పెట్టడానికి కూడా సందులేని ఆ జన సందోహంలో నిలబడ్డాను. నా స్నేహితుడు మార్గమధ్యంలో ఎక్కడైనా తటస్థ పడకపోతాడా అనే విశ్వాసంతో బండి పది బార్ల దూరం నడిచిందో లేదో నా దురదృష్టం కొద్దీ టికెట్టు తనిఖీ అధికారి నాకు కొద్ది దూరంలో తటస్థపడ్డాడు. అనుకోని చిక్కుల్లో పడ్డాను. అధికార ధర్మంగా అతగాడు నా వద్దకు వచ్చి టికెట్ చూపమని అడిగితే నేనేమని సమాధానం చెప్పేది? టికెట్ లేదని ఎలా చెప్పేది? దానికి గల కారణం అది నిజమే అయినా అతడు నమ్ముతాడా? పోనీ కొత్తగా టికెట్లు అతని వద్ద తీసుకుని అందుకుగాను అపరాధ రుసుముతో పాటు పైకం చెల్లించడానికి నా దగ్గర డబ్బులు కూడా లేవే. దారి ఖర్చులన్నీ స్నేహితుడే భరిస్తాడనే ధైర్యంతో సాధారణంగా నాతో తెచ్చుకునే పర్సును కూడా తెచ్చుకోకుండా బయలుదేరానే. వారి వద్ద అపరాధ రుసుం వసూలు చేస్తూ తక్కువ తరగతి టిక్కెట్ కలిగి ఈ పై తరగతి పెట్టెలో కూర్చున్న ప్రయాణికులను వచ్చే స్టేషన్లో దిగిపోవాలని హెచ్చరిస్తూ ఆ అధికారి క్రమంగా నేను నిల్చుని ఉన్న స్థలానికి చేరుకున్నాడు. ఇక టిక్కెట్ చూపవలసి వంతు నాది. దర్జాగా పెద్ద మనిషిలా చక్కని ఉడుపులు ధరించి టికెట్ లేకుండా రైలు ప్రయాణం చేస్తూ నన్ను తలుచుకుంటే నాకే అసహ్యం కలిగింది. ఆ ఉద్యోగి కూడా టికెట్లు అడిగితే నేను ఇరుక్కునే దయనీయ అవస్థను తలుచుకుంటే నా గుండె జారిపోయింది. అట్టి పరిస్థితుల్లో సాయి ఆపద్బాంధవుడని, కష్టదశలో ఉన్న ఆర్తులను దయామయుడైన ఆ సాయి మనస్ఫూర్తిగా ప్రార్థించినంత మాత్రాన ఆదుకోగలడని నా సోదరుడు చెప్పిన ఆశ్వాసన వాక్యాలు నా చకిత మనోవీధిలో మెరుపులా మెరిశాయి. అప్రయత్నంగా నా చెయ్యి నా చేతిలోనున్న పుస్తకాన్ని తెరిచింది. చిత్రం, నా ఎదుట పుటలో ప్రచురించిన సాయి చిత్రం ప్రత్యక్షమైంది. నన్ను తప్పించమని కనులు మూసుకొని మనసారా ఆ సాయిని ప్రార్థించటం ఒక్క క్షణంలో జరిగిపోయింది. ఒక్క క్షణం నేను ఆ బాహ్య ప్రపంచంలో లేను. తిరిగి నేను కన్నులు తెరిచి చూసేసరికి నా ఎదుట కనిపించిన దృశ్యం నన్ను ఆశ్చర్యంలో ముంచేసింది. ఆ అధికారి ఆ బెంచులపై కూర్చుని ఉన్న కొందరు ప్రయాణికులను ఆ ఆసనాల నుండి తప్పించి నాకు చోటు చూపించి అతి ఆప్యాయంగా నన్ను ఆ స్థలంలో ఆసీనుడు కమ్మని కోరాడు. నా టికెట్టు మాట ఎత్తనే లేదు సరికదా, మీది ముక్కిలి ఇంతవరకు ఆ మిగిలిన ప్రయాణికుల వల్ల నాకు కలిగిన అసౌకర్యానికి చింతిస్తూ క్షమాపణలు కూడా చెప్పుకుంటూ ముందుకు సాగిపోయాడు. నాకు ఇదంతా ఒక కలలాగా గోచరించింది. తన విద్యుత్ ధర్మం నిర్వహించిన తర్వాత సావకాశంగా తిరిగి వచ్చి కృష్ణ ప్రశ్నలు వేస్తూ తన విధి నిర్వహణలో ఉన్న కష్టనిష్ఠూరాలను, ఈ అలగాజనం యొక్క క్రమశిక్షణ రాహిత్య ప్రవర్తనను వివరిస్తూ దానివల్ల గౌరవనీయులైన ఇతర ఉచ్చతరగతి ప్రయాణికులకు కలిగే అసౌకర్యాలను పేర్కొంటూ శేష ప్రయాణం కొనసాగించాడు. అయితే నేను ఈ ఉపన్యాస సారాన్ని ఆస్వాదించే స్థితిలో లేనన్న సంగతి అతనికి తెలియదు. కొంత తడవైన తర్వాత అతడు నన్ను ఉద్దేశించి తమరు ఏ స్టేషన్లో దిగుతారు అని అడిగారు. అన్యాక్రాంత మనస్కుడుగా ఉన్న నేను ఒకసారి త్రుళ్ళిపడి కోరేగాం అని మాత్రం ముక్తసరిగా సమాధానం చెప్పగలిగాను. అతడు, మీరు ఇంకా అట్టేసేపు ఇబ్బంది పడనవసరం లేదు, వచ్చే స్టేషన్లో వీరందరినీ దించివేయబోతున్నాను, మీరు విశాలంగా విశ్రాంతిగా తదుపరి ప్రయాణం సాగిద్దురుగాని అని నాకు అభయమిచ్చి అక్కడి నుంచి కదిలాడు. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.